నగర పంచాయతీ అభివృద్ధికి ఇబ్బందికరంగా ఉన్న అక్రమాలను ప్రజలకు ఇబ్బంది కలగకుండా తొలగించాల్సి వస్తే తొలగించడం జరుగుతుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో జరుగుతున్న మార్కెట్ యార్డ్ నిర్మాణాన్ని స్థానిక నాయకులతో కలిసి ఆమె శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తేజ డెవలపర్స్ వారు ఆధ్వర్యంలో మార్కెట్ యార్డులో 68 దుకాణాలు నిర్మించడం జరిగిందని, గతంలో శిథిలమైన మార్కెట్ యార్డును అందుబాటులోకి తెచ్చే విధంగా కృషి చేస్తున్నామన్నారు. రానున్న 2 నెలల్లో ఈ మార్కెట్ యార్డును పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో జల్ జీవన్ మిషన్ ద్వారా నగర పంచాయతీలో పైప్ లైన్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. ఆక్రమణలపై మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో అభివృద్ధికి అడ్డు వచ్చిన ఆక్రమణలపై ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్లా సుప్రజా మురళి, టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
పైప్ లైన్ ఇది జల్ జీవన్ జల్ జీవన్ వేసిన తర్వాత వేసుకోండి. అయితే తేజ వాళ్ళ దగ్గర నుంచి కొని ఇవ్వు గవర్నమెంట్ వాళ్ళకందరికి ఇల్లులు కట్టిస్తాం.
ఆ పొరపాట్లు ఖాళీ ఏం కాదు పోతే ఆ ప్లాట్.
చూడు, వీళ్ళే మిమ్మల్ని అందరినీ చేస్తుంది బుచ్చి ఊరోళ్లే నాయకులు. ఇటు చెప్పి వాళ్ళు పోతే అది చేసేస్తారు, ఇది చేసేస్తారు. మిమ్మల్ని ఆఖరాకి ఎక్కడికి రానికుండా చేస్తారు వాళ్ళు. కాదన్నా, ఒక ఎకరా చూడు ఎక్కడన్నా వాళ్ళకి దగ్గరలో చూడండి, ఎక్కడో దగ్గర వాళ్ళకి.
రామచంద్రాపురం.
ఎక్కడ ఎక్కడ రామచంద్రాపురం కూడా పోరా?
కట్టుబడిపాలెం రామచంద్రాపురం మధ్యలో పోయేదానికి ఏమి?
సరే, కట్టుబడిపాలెం పోతారా? ఇంకెక్కడ పోతారు అయితే?
వీళ్ళ పని ఏంటంటే జాగాలో 4 గంటలు 3 గంటలు వచ్చి లారీలు మూట తీస్తారు. ఆడవాడు పాచి పని చేస్తారు. అందరూ ఉద్యోగస్తులు పోయేవాళ్ళు ఏంటంటే చీకటి 5 గంటల పోయి వాళ్ళకి అన్ని చేసి పెట్టి వాళ్ళు క్యారేజ్ పెట్టి వెళ్ళిపోతారు. ఆ మిగిలిన తెచ్చుకొచ్చుకొని తిని మళ్ళీ రెడీగా ఉంటారు. అది ఈడ వృత్తి.
కరెక్టే
నిజమేనా? ఇప్పుడు ఇల్లు స్థలం ఎక్కడ చెప్పమంటావు? ఇప్పుడు ఇక్కడ ఈడ ఇయ్యాల్సిందే నేను తలా ఎక్కడ ఎక్కడ?
నేను చూస్తున్నానమ్మా, చెప్తాను. వ్యాపారం పిచ్చిన మధ్యలో.
నువ్వు చూస్తున్నావా? సరే చెప్పు నాకు. అది చెప్తే వాళ్ళకి ఎట్లయితే మనం ఇక్కడి నుంచి బయట పంపించామో తిరిగి వాళ్ళకి మళ్ళీ ఇల్లు కూడా అదే మాదిరి ఇయ్యాలి. ఇస్తాం కూడా, సరేనా?
కొట్టాలనుకుంటే కళ్ళు మూసుకోవాలక్క. 4 రోజులు వదిలేయాలి. తీసుకోవాలా, లేదంటే గమ్ము ఉండాలా?
ఇంతమంది పాపం వాళ్ళందరూ పెట్టుకుంటున్నారు. ఎక్కడున్నారు ఇప్పుడు? ఆ?
ఎంతమంది మీరు మొత్తమా? 20 మంది. 20 మందికి ఇల్లులు ఇచ్చి ఒక దగ్గరకు పంపిస్తా, సరేనా? మీకు
మేడం అయితే దూరభారం కాలేదు మేడం.
ఇక్కడెక్కడ ఉన్న ఇల్లు చెప్పు, నువ్వు, నేను ఇస్తా.
ఉన్నది ఏడా కనిపెట్టుకోండి మేడం.
ఎక్కడ కనిపెట్టుకొని ఉంటావు?
ఇప్పుడు నుంచి దూరాభారం బట్టి మేము పిల్లకాయలు తీసుకుని పోలే కదా.
సరే, ఇప్పుడు ఆయన దగ్గర ఉంటారా?
ఆయన దగ్గర ఉంటే ఆయన
లేకపోతే సేరన్న పొలం ఉంది, అది 2 ఎకరాలు పెట్టిండక.
సరేనా?
కొట్టాలనుకుంటే కళ్ళు మూసుకోవాలక్క. 4-5 రోజులు వదిలేయాలి. తీసుకుంటే తీసుకోవాలా, లేదంటే గమ్ము ఉండాలా?
ఇంతమంది పాపం వాళ్ళందరూ పెట్టుకుంటున్నారు.
బాగా వెడల్పు చేయండి. మార్కెట్లో ఉండి కూడా పెట్టు.
చేద్దాం.
ఇప్పుడు వచ్చిన సైకిల్ అటు పెడతారు, మోటార్ సైకిల్ పెడతారు, ఆటో ఆడుతారు. మేము వచ్చేవాళ్ళు.
40 అడుగులు మున్సిపాలిటీ రోడ్డు ఉంది ఇక్కడ.
ఎంత రోడ్డు ఉందో అంత తీసేయండి మేడం.
ఎంత రోడ్డు ఉందో అంత రోడ్డు వరకు తీసుకొని చేస్తాం.
ఇప్పుడు ఆడి బెటరీ, దీని ఆడి బెటరీ అయ్యో మనిషి నిలబడ్డా మనిషి ఆడి వస్తారు లోపలికి.
అంటే
ఇప్పుడు లోపల పెట్టుకున్నానికి ఇప్పుడు లేదు, అటు పెట్టుకొని చేసుకోవచ్చు కానీ లేదు, రోడ్లోకి వచ్చేయాలి.
రోడ్లోకి వచ్చేయాలంటే రోడ్లు అయితే అందరు చూస్తారని పెట్టుకుంటున్నాను.
ఏమో నలుగురు ఆడిపోతే ఏమొస్తుంది మేడం?
చేస్తే అది కూడా రోడ్డు అయిపోతుంది.
అదే మేడం, ఆడికి పై జరిగితే ఏమొస్తుందా?
కొంచెం మీరు ఆ దాంట్లో అవన్నీ పెట్టుకున్నా షాప్ లాగా దాన్ని చేసుకుంటే ఆప్షన్ అయిపోయింది ఇంకా లేదా?
రోడ్లోకి వచ్చేస్తుంది.
కూడా బాగా
అంటే మనకు వస్తే మీరు వస్తే ఇచ్చేటప్పుడే వాళ్ళకి చెప్పి లోపల పెట్టుకోవాలి.
లేదు మేడం,
అంతకుముందు 4 ఉన్నాయి, 9, 18, 20, 42 ఉన్నాయి.
ఎందుకంటే ఇంకెనక్కి పోతాం. కాదు, ఎప్పుడు కూడా షాప్ కదా ఆయనే కదా వాళ్ళు.
వచ్చిండారు అందరూ ఇప్పుడు.
ఎందుకు నువ్వు ఇట్లాంటి మీటింగ్లు పెడతావు?
ఇక్కడ పని చేసేది వాళ్ళే కదా.
చిన్న సైడ్ ఎందుకు మీరు
40 ఫీట్ కొలుసుకోండి అంతే కదా.
గమ్ముంటే కదా.
ఇవేనా? ఎన్ని షాపులు ఉన్నాయి ఇక్కడ? ఇవేనా?
మేడం మేడం
సైడ్.
ఇదేనా శ్మశానం మన మల్లారెడ్డి దీని పక్కనే ఉంటుందా?
ఇది అయిపోయిన తర్వాత 40 ఫీట్ కొలిసి అక్కడ వరకు ఇది చేయండి. మార్కెట్లో పెడుతున్నాం కాబట్టి ఎవరైనా బయట పెట్టుకున్నారు, వాళ్ళ షాపుల్లో వాళ్ళు పెట్టుకొని మిగతా వాళ్ళు మార్కెట్లో పోతారు. అదే వాళ్ళు ఈ రోడ్లలో పెట్టి, అంతే కదా.
చాలా తీసేస్తే సరిపోతుంది.
చాలా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.